హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ అయితే రావండి, ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. అలాగే కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తానా కూడా మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Vitara Brezza ZDI plus top end variant అండి. డ్యూయల్ టోన్ కలర్ తో అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. 2027 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతా, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా దాదాపుగా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. ZDI plus అనే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 18 నుంచి 20 మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే voice command controls top end variant కాబట్టి అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే 4టికి 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కి సింగిల్ కీ అయితే ఉందండి. ఒకవేళ ఇంకో కీ ఉంటే ఇస్తామండి. ప్రస్తుతానికి సింగిల్ కీ అని అనుకోండి. ఒకటి ఉంది కానీ దొరకట్లేదంట. ప్రస్తుతానికి ఒకటే ఉంది కాబట్టి ఒకటే చెప్తున్నాను. ఇంకోటి దొరికితే మాత్రం ఇస్తానండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. కార్ యొక్క సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి సీట్ కవర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదండి. 2 air bags with ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. Company fitted infotainment system screen అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ అండ్ బ్లాక్ అయితే వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్ ZDI plus కాబట్టి అక్కడక్కడ గీతలు పడితే మాత్రం 1-2 చోట్ల టచ్ అప్లు అనేది కామన్ అండి ఇండియాలో ఏ కారుకైనా. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా పెయింట్ పడితే పెద్ద విషయం కాదు, యాక్సిడెంట్ అయిందా కాదా అన్నది ముఖ్యం. ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కానీ డోర్ కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,50,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ 6,50,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య బాబీ కానీ, హఫీజ్ కానీ, మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. 6,50,000 కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తా. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. Head lamps projector and halogen head lamps ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్ తో 100కి ఒక 80% అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను, మీకు ఎక్కడ జరిగాయి అన్నది కూడా అర్థం కాదు. మనం న్యాయంగా ధర్మంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% టైర్ అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే reverse camera, reverse parking sensors, washer with wiper, defogger అయితే ఈ కార్కి అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 80%, 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, రైట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, 70 నుంచి 80% టైర్ ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి.
స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి ఒకసారి, 75,745 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. గేర్లు 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి గేర్లు. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కెమెరా కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కో డ్రైవర్ సైడ్ సీటు 100కి 100% అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూటు యొక్క స్పేస్ బ్రీజాలో చాలా స్పేషియస్ గా అయితే ఉంటుంది చూడొచ్చండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 50% మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉంది. డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. స్టెప్నీ టైర్ 50% మాత్రమే అయితే ఉందండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉందండి చూడొచ్చు. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు చూడొచ్చు. హెడ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా చక్కగా చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే టైమింగ్ చైన్ కూడా మారలేదండి చూడొచ్చు. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో యాక్సిలేటర్ ఏదో ఇంజన్ బంద్ కరో, एक बार స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. 2017 Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. 75,000 తిరిగింది. First owner car, single key అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 6,50,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.